ఆది కాండము ముప్పై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చూసుకుందాం. మేము ఈ కార్యము చేయలేము, సున్నతి చేయించుకొనిన వానికి మా సహోదరుని ఇయ్యలేము, అది మాకు అవమానమగును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు ప్రయాణం చేస్తూ షెకెము అనే ఊరికి వచ్చినాడు. హమోరు అనే అతని పెద్ద మనిషి యొక్క కుమారుడైన షెకెము మరి యాకోబు కుమార్తె అయిన దీనాను చెరిపినాడు. దీనా ఆ ప్రాంతాన్ని చూడడానికి వెళ్ళినప్పుడు ఈ సంఘటన జరిగింది. అయితే వాళ్ళు వచ్చి ఆ ఊరి వాళ్ళు వచ్చేసి ఇతనితో యాకోబుతో సమాధాన పడుతున్నారు. అయ్యా, మా కుమారుడు చేసింది తప్పే. హమోరు కూడా అంటున్నాడు, షెకెము అనే నా కుమారుడు చేసింది తప్పే, అయితే మేము మీతో సమాధాన పడాలనుకుంటున్నాము, మీతో బంధుత్వం కలవ కలుపుకోవాలనుకుంటున్నాము. నా కుమారుడు మీ అమ్మాయిని ప్రేమించినాడు, వీరిద్దరికి వివాహం చెయ్యండి అని యాకోబుతో రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు. ఆ సందర్భంలో మరి యాకోబు యొక్క కుమారులు ఏమంటున్నారంటే, మేము ఈ కార్యము చేయలేము, సున్నతి లేని వారితో మేము వియ్యము పొందలేము, మేము దేవుని బిడ్డలము, ప్రత్యేకంగా జీవించే వారము, మీ కుమార్ మీ యొక్క ఊరిలో ఉన్న వారందరూ కూడా సున్నతి పొందాలి, మీరు మా మతంలో కలవాలన్నా మా దేవుణ్ణి నమ్ముకొని మాతో కలిసి జీవించి మాలో ఐక్యపడాలంటే మీరు సున్నతి చేయించుకోవాలి, అప్పుడే మనము కలిసిమెలిసి ఉండొచ్చు అని యాకోబు కుమారులు కపటోపాయంతో చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ సున్నతి అనగా ఆ కాలంలో ఒక విధంగా చెప్పాలంటే రక్షణ అని చెప్పొచ్చు. ఏమండి, యూదునికి యూదుడు అని సాదృశ్యం ఏంటంటే పురుషులు సున్నతి చేయించుకోవాలి కదండి. మూత్రనాళం యొక్క పై ముందు భాగాన్ని వాళ్ళు తీసేస్తూ ఉంటారు అనమాట. చిన్నప్పుడు ఎనిమిది సంవత్సరాలు నుండి ఆ పుట్టిన ఎనిమిది రోజులకు తర్వాత ఎప్పుడన్నా కార్యాన్ని చేస్తూ ఉంటారు. అబ్రహాము కూడా వృద్ధాప్యంలో సున్నతి చేయించుకున్నట్లు, ఇష్మాయేలుకు సున్నతి చేసినట్లు బైబిల్లో ఉంది కదండి. యేసు ప్రభు వారికి కూడా ఎనిమిదవ దినం నాడు మందిరానికి తీసుకెళ్లి సున్నతి చేసినట్లుంది కదండి. కానీ సున్నతి అనగా ఆ దినాల్లో యూదుడు అనబడడానికి సున్నతి చేసేవాళ్ళు. నేటి దినాల్లో రక్షణ అనేది చాలా ఇంపార్టెంట్, మారు మనస్సు బాప్తిజం అనేది చాలా ఇంపార్టెంట్. వివాహం చేసుకోవాలంటే రక్షింపబడిన వ్యక్తి రక్షణలో ఉన్న వ్యక్తితోటే చేసుకోవాలి, ఇద్దరు కూడా బాప్తిజం తీసుకొని ఉండాలి. అయితే యాకోబు కుమారులు అదే చెప్తా ఉన్నారు, అయ్యా మన ఇద్దరి మధ్యలో బంధుత్వం కలవాలంటే మీరు సున్నతి చేసుకోవాలి. మరి నేటి దినంలో ఆ విధంగా రక్షింపబడ్డావా, నీవు దేవునిలో ఉన్నావా, బాప్తిజం తీసుకున్నావా, వివాహ విషయంలో రక్షణ పొందిన వ్యక్తిని వివాహం చేసుకుంటున్నావా, మరి నీ ఇష్టం వచ్చినట్లు నిన్ను జీవిస్తున్నావా? ఒక విషయాన్ని ఆలోచించాలి. దేవుని బిడ్డలు రక్షణ కలిగి ఉండాలి. సున్నతి అనేది పాత నిబంధనలో ఉంది, కానీ నూతన నిబంధన ప్రకారము రక్షింపబడి మారు మనసు పొంది బాప్తిజం తీసుకోవాలి, దేవునికి సాక్షిగా ఉండాలి. మరి బాప్తిజం తీసుకున్న రక్షణ కలిగిన ఆ వ్యక్తితోటి వివాహము చేసుకోవాలి. ఆమేన్, హల్లెలూయా.
చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, రక్షణను కలిగి ఉండాలి, బాప్తిజం తీసుకోవాలి, దేవునికి సాక్షిగా ఉండాలి. వివాహ విషయంలో కూడా మరి రక్షణ కలిగిన వ్యక్తి బాప్తిజం కలిగి తీసుకున్న వ్యక్తితోటి వివాహం చేసుకోవాలి. అలాంటి బలమైన నిర్ణయాలు నీ బిడ్డలు చేసుకొని నీకు సాక్షిగా జీవించే కృపనివ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక టెన్ మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకు టూ టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి double eight zero one eight double two triple seven ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.